Hi friends, welcome back to our channel Sri Sowmya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే మంచి ట్రెండీ కలెక్షన్ అండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేయచ్చు. ఇక్కత్లో మనకి పట్టు టైప్లో వచ్చిందనమాట. క్లాత్ అయితే ఆసమ్ ఉందండి. ఫోర్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి కింద బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో మనకి పళ్ళు వస్తుందండి. ఇది ఫస్ట్ సారీ మనకి నావీ బ్లూ అండ్ పర్పుల్ కాంబినేషన్లో అయితే ఈ శారీ మనకి వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండి. అసలు ఇక్కత్ డిజైన్ అంటే అసలు ఎంత నీట్గా ఉందంటే ఈ శారీ. ఎవరైనా చిన్నవాళ్ళు బ్లౌజ్ అనేది డిజైనరీ బ్లౌజ్ పేరప్ చేసుకుని కడితే అసలు మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి ఈ శారీస్కి. నావీ బ్లూ కలర్లో మనకి కింద అంచు వచ్చిందండి. మనకి పర్పుల్ కలర్లో ఈ శారీ అంతా కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఫస్ట్ టైం నేను చూసినప్పుడు అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయండి ఈ శారీస్ అనేవి. ఈ శారీస్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా ఈ ఈ శారీస్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. అయితే లైట్ వెయిట్. ఇది సెకండ్ శారీ అండి. ఇది మనకి కొంచెం చింతపిక్క కలరు అలాగే పెసరపచ్చ కలర్ అంటారు కదండి, ఆ రెండు కాంబినేషన్స్లో అయితే ఈ శారీ వచ్చింది మనకి. శారీ అంతా కూడా గ్రీన్ కలరు, కింద బార్డర్ వచ్చి మనకి చింతపిక్క కలర్ వచ్చిందనమాట. మధ్య మధ్యలో ఎల్లో టచ్ ఇస్తూ భలే ఉంది ఈ శారీ. ఇంకా థర్డ్ కలర్ అండి. ఇది మెంతి కలర్ ఇంకా రెడ్ కాంబినేషన్లో వచ్చింది ఈ శారీ అయితే. చాలా ఆసమ్ ఉందండి. ఈ కలర్ ఈ కలర్ అయితే ఎవరికైనా సూట్ అవుతుంది అనమాట. చాలా నీట్గా ఉన్నాయి శారీస్. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి ఈ శారీస్. దాని స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే బ్లౌజ్. మన ఈ శారీస్కి బ్లౌజ్ ఇవ్వడండి, ఓన్లీ పళ్ళు అండ్ శారీ వస్తుంది మనకి. చాలా బాగున్నాయండి శారీస్. ఇంకొక ఫోర్త్ కలర్ ఉందండి. ఇది ఎక్సలెంట్ కలర్ అనమాట. నావీ బ్లూ కలర్కి మనకి ముక్కుపొడం కలర్ అయితే వచ్చిందనమాట. మధ్య మధ్యలో పర్పుల్ ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చాడండి. ఈ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో శారీ కాస్ట్ వచ్చి మనకి నైన్ నైంటీ రూపీస్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా అండి. ఆంధ్ర తెలంగాణ అయితే షిప్పింగ్ ఫ్రీ అండి మీకు నైన్ నైంటీ రూపీస్. సో ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ అయితే పెట్టేయండి. ఓకేనండి. Thank you అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు సబ్స్క్రైబర్స్ అందరూ. Thank you for watching.